వర్తమాన సమయంలో మన జీవితంలో ఆధ్యాత్మికత అనేది ఎంత అవసరమో దాని గురించి మనం కొద్దిగా ఈరోజు తెలుసుకుందాము. ఆధ్యాత్మికత అన్న శబ్దాన్ని విన్న వెంటనే మన మనస్సులోన ఎవరైతే రిటైర్డ్ అయిపోతారో, లేదంటే ఎవరి జీవితంలో చాలా సమస్యలు ఉంటాయో వాళ్ళ కోసం అనుకుంటాం. నిజంగా చూసినట్లయితే ఆధ్యాత్మికత అనేది అందరికీ అవసరమే. ఆధ్యాత్మికత అనేది మన జీవితంలో సుఖాన్ని, శాంతిని, సంతోషాన్ని అనుభవం చేసేందుకు, సహజంగా అనుభవం చేసేందుకు మనకు సహయోగం చేస్తుంది. చిన్నపిల్లలు కావచ్చు, యువకులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అందరూ కూడా సంతోషాన్ని, ప్రేమని, శాంతిని కోరుకుంటారు. ఈరోజు మనం సంతోషం కోసం చాలా డబ్బులు ఖర్చు చేస్తున్నాము, శాంతి కోసం మనం ఎక్కడెక్కడో వెళ్తున్నాము, ప్రేమని పొందుకోవడానికి ఎన్ని విధాలుగా మనం ప్రయత్నం చేస్తున్నాము. అయినా కూడా మన జీవితంలో మనం శాంతిని, ప్రేమని, సంతోషాన్ని అనుభవం చేయలేకపోతున్నాము. ఈ ఆధ్యాత్మికత అంటే బ్రహ్మకుమారీస్లో మనకు ఏదైతే జ్ఞానం లభిస్తుందో, ఈ జ్ఞానం వలన మన ఆలోచించే విధానం, మన చూసేటువంటి దృష్టికోణం, దాంట్లో సకారాత్మకమైనటువంటి పరివర్తన అనేది వస్తుంది. ఎప్పుడైతే సకారాత్మకత అనేది మన జీవితంలో వస్తుందో అప్పుడు మన వ్యవహారము, మన యొక్క నడవడిక, మన యొక్క మాట్లాడే విధానంలో చాలా ప్రేమ, ఆత్మీయత అనేది వేరే వాళ్ళు అనుభవం చేస్తారు. ఎప్పుడైతే సంబంధాలలో ప్రేమ, ఆత్మీయత అనేది పెరుగుతుందో అక్కడ చాలా సంతోషం అనేది అనుభవం చేస్తాం మనం. సంతోషం అనేది చాలా పెద్ద ధనం. అయితే ఆధ్యాత్మికత అనేది మనకు సహజంగా జీవితంలోన సంతోషాన్ని అనుభవం చేసేందుకు మనకు అనుభవం చేపిస్తుంది. ఎప్పుడైతే సంబంధాల్లో మధురత అనేది పెరుగుతుందో అక్కడ మన మనస్సు అనేది చాలా శాంతిగా, చాలా శుద్ధంగా, చాలా శక్తిశాలిగా అవ్వడం వల్ల మనం జీవితంలో ఎల్లప్పుడూ శాంతిని, సుఖాన్ని, ప్రేమని అనుభవం చేస్తాం. మేము ఇదే ఆశిస్తున్నాము. మీ అందరూ కూడా ఈ బ్రహ్మకుమారీస్లో ఏదైతే జ్ఞానం ఇస్తున్నారో మీరందరూ కూడా వెళ్ళి దీని యొక్క లాభాన్ని తీసుకోవాలని మేము ఆశిస్తున్నాము. omshanti.